జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఎనిమిదవ వార్డు బుడగ జంగాల కాలనీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డుదారులకు ఉచిత సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి. ఈ కార్యక్రమంలో R D O Madhusudan, civil supply D M Jitendra Prasad, commissioner Spandana Goli Srinivas, తాజా మాజీ కౌన్సిలర్ మల్లవ్వ తిరుమలయ్య, నాయకులు ఎల్జీ రమేష్, గోపి, అవారి గంగాధర్, వడ్నాల శ్రీనివాస్, భాస్కరరావు, అధికారులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నూనె కవిత, నూనె కవిత పన్నెండు కిలోలు. నూనె రాములు, నూనె మైసమ్మ,
చైర్మన్ గారు
మైసమ్మ
మంచిగా ఉన్నాయా బియ్యం? చూడు, గట్టిగా చెప్పు, కాడు వినబడ్డాడు. బియ్యం మంచిగా ఉన్నాయా? ఏ ముప్పై కిలోలు ఇవ్వలే నీకు ఎట్లా లేవదని.
సార్ ముప్పై.
జగిత్యాల పట్టణంలోని ఎనిమిదవ వార్డులో ఈరోజు ఏర్పాటు చేసిన సన్న బియ్య పంపిణీ కార్యక్రమానికి ఏర్పాటు చేసి వచ్చేసిన మా గౌరవ ఆర్డీఓ గారికి, జిల్లా సివిల్ సప్లైస్ అధికారి జితేందర్ గారికి, నూతనంగా వచ్చి బాధ్యతలు స్వీకరించి జగిత్యాల అభివృద్ధికి మరియు పారిశుద్ధ్యం వీటన్నిటిలో కూడా ప్రముఖ పాత్ర పోషించబోతున్న నూతన మున్సిపల్ కమిషనర్ స్పందన గారికి, తాజా మాజీ చైర్మన్ జ్యోతి గారికి, సోదరుడు తమ్ముడు తాజా మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, చెల్లె కౌన్సిలర్ అమ్మకు, ఈ స్థానిక నాయకులందరికీ, వివిధ వార్డుల నుంచి వచ్చిన నాయకులకు, వివిధ హోదాల్లోని అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు, అక్కా చెల్లెళ్లకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొన్ననే ఉగాది అయింది, కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ముస్లిం సోదరులు ఉంటే నిన్ననే పెద్ద పండుగ అయింది, ఈద్ ముబారక్. పేదవాళ్ళకు అన్నిటికంటే ముఖ్యం కడుపు నిండా అన్నం తినాలనే ఆలోచన ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో భారతదేశం ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్న దేశాలలో భారతదేశం ఒకటి. ప్రపంచంలోనే ఎక్కువ మంది పేదవాళ్ళు ఎక్కడున్నారంటే
స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆలోచనతోటి ముందుకొచ్చిన సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇంకెన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మీలో చాలా మందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. తొందరలోనే అక్కడికి వెళ్ళాలి. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు సంజయ్ అన్న. మరి ముప్పై ఐదు కోట్లు తీసుకొచ్చి ఇంకా మీ అందరికి తొందరగా పనులు కంప్లీట్ చేయాలని చెప్పేసి తొందరగా కంప్లీట్ చేసిర్రు. తొందరగా మీరు అందరు అందరూ అందులోకి వెళ్ళి సంతోషంగా గడపాలి, సన్న బియ్యం తినాలి, మీరందరూ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని.
చేసిన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు మరియు డిఎంసిఎస్, మున్సిపల్ కమిషనర్, ఇతర ప్రజాప్రతినిధులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్య కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు ఈ డివిజన్లో ప్రారంభిస్తున్నారు. సో ఈ రోజు నుంచి అందరూ లబ్ధిదారులకు, కార్డు హోల్డర్స్ అందరికీ సన్న బియ్యము సరఫరా చేయబడుతుంది. సో ఇది చాలా గొప్ప కార్యక్రమము. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తీసుకొని ఈరోజు ఒకటి ఏప్రిల్ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని అందరినీ లబ్ధిదారులకు తెలియజేయనిది ఏమన్నా ఉంటే ఒకటి రెండు మూడు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే సార్కి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారికి, రెవెన్యూ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, ఆ, ఇక్కడ వేదికను అలంకరించినటువంటి ప్రజాప్రతినిధులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సన్నబియ్యం పంపిణీ అయినటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఎనిమిదవ వార్డులో మనం ఈ కార్యక్రమాన్ని నిజంగా మొదలు పెడుతున్నందుకు చాలా ఆనందించాల్సినటువంటి విషయం. ఆ, ఇట్టి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా.
లోకి ఈ సన్న బియ్యాన్ని, మంచి నాణ్యమైనటువంటి ఆ, సన్న బియ్యాన్ని పొజిషన్ చేయడం జరిగింది సార్. ఈ కార్యక్రమాన్ని ఆ, అందరూ ఆ, వినియోగం చేసుకోవాల్సిందిగా మరియు స- తమరు తగు సూచనలు ఇవ్వాల్సిందిగా. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.